నిన్న జరిగిన ఎన్నికల ఫలితాలలో పెద్ద పెట్టున రామగిరి మండలంలో, ఇటు మంథని నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించిన ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. నాకు నిన్ననే తెలిసింది ఏంటంటే, సత్యనారాయణ అనే వ్యక్తి పుట్ట మధుకర్ను తీసుకొని బీజేపీకి పోతాం మేము, వీళ్ళు అంతు చూస్తాం అని అంటున్నాడట. నువ్వు పుట్ట మధుని తీసుకొని బీజేపీకి పోయినా కాంగ్రెస్కి పోయినా నువ్వు లీడర్ అవడానికే తప్ప ఇంకోరిని ఉద్ధరించడానికి కాదు. ఇది ముందు గుర్తుంచుకో పూదరి సత్యనారాయణ. పుట్ట మధుని తీసుకొని నువ్వు బీజేపీకి పోతే మరి ఇన్ని రోజులు పుట్ట మధును భుజాల మీద ఎక్కించుకొని తిరిగిన కార్యకర్తలను ఎవరు వదిలేస్తారు? వాళ్ళ పరిస్థితి ఏంటి? పూటకో పార్టీ మారే నువ్వు పుట్టమధుని తీసుకొని బీజేపీకి పోతా అని ప్రచారం చేస్తున్నావట. పుట్టమధుని తీసుకొని బీజేపీకి పోతే ఇక్కడ మిమ్మల్ని నమ్మి పనిచేసిన కార్యకర్తలకు ఏం సమాధానం చెప్తావు? సూటిగా అడుగుతున్నా, ముందుగా సమాధానం చెప్పి బీజేపీకి పోతావా, కాంగ్రెస్కి పోతావా, బీఎస్పీకి పోతావా? నీ వెనుక నమ్మి పది సంవత్సరాలు మిమ్మల్ని భుజాలపైన మోసిన కార్యకర్తలకు సమాధానం చెప్పిన తర్వాతనే ఇంకో పార్టీ ముఖం చూడు. పార్టీలు మారే చరిత్ర ఈ మంథనిలో నీది, నీ చరిత్ర మొత్తం తెలుసు. ఎన్ని పార్టీలు మారినావు? దగ్గర దగ్గర ఏడెనిమిది పార్టీలు మారినావు. మళ్ళీ పార్టీ మారతావట. ఇదే పూదరి సత్యనారాయణ తన అనుచరుల ద్వారా చెప్తున్నాడు. ఒకవేళ అదే నిజమైతే నీ ఎన్నుకున్న కార్యకర్తలకి సూటిగా సమాధానం చెప్పు. నిన్ను మోసిర్రు, ఎమ్మెల్యేగా గెలిపించిర్రు, జెడ్పీ చైర్మన్ చేసిర్రు, నీ వెనక రకరకాల పదవుల్లో నిన్ను అలంకరింపజేసిర్రు. వాళ్లకు సమాధానం చెప్పిన తర్వాతనే పార్టీలు మారే సంగతి చూడు.